బీహార్ సీఎం తేజస్వి యాదవ్ ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగంపై చట్టం తీసుకొచ్చేలా సిద్ధాంతాన్ని ప్రకటించారని భారతీయ దేశభక్తుల ఐక్యవేదిక సభ్యులు బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు మేము విచ్చేసినటువంటి సందర్భం ముఖ్యంగా పత్రికా మీడియా వారికి ఎలక్ట్రానిక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మానవుడు పుట్టినప్పటి నుంచి నేటి వరకు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మనిషి నిత్యం డబ్బు కోసం, అధికారం కోసం కొట్టుకుంటున్నారు, చనిపోతున్నారు, చూస్తూనే ఉన్నాం. కానీ మా వంతుగా మేము విద్యార్థి స్థాయి నుంచి ప్రభుత్వ ఉద్యోగ చట్టం అనే సిద్ధాంతాన్ని తయారు చేసి గత 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఈ మానవుడు భూమి మీద పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రభుత్వ ఆర్థిక రక్షణలో ఉండాలని, దానికి సంబంధించి విశ్వశాంతి ప్రభుత్వ ఉద్యోగ చట్టం సిద్ధాంతాన్ని తీసుకొచ్చి దాన్ని అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యనే పుంగనూరు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి డాక్టర్ మురళీ యాదవ్ గారు తేజస్వి యాదవ్ గారికి తెలియజేసి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగ చట్టం సిద్ధాంతాన్ని అమలు చేస్తే ఖచ్చితంగా మీ పార్టీ గెలుస్తుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు బీహార్ ఎలక్షన్లో తేజస్వి యాదవ్ గారు మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాము, నన్ను సీఎం చేయండి అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో తేజస్వి యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతవరకు ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రతి ఇంటికి గవర్నమెంట్ జాబ్ ఇస్తామని చెప్పలేదు. కానీ ఒక యువకుడు 30 సంవత్సరాల దేశభక్తి నాయకుడు తేజస్వి యాదవ్ గారు బీహార్లో ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాము అని ఖచ్చితంగా చట్టం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ చట్టాన్ని మేము కనుక్కొని గత 20 సంవత్సరాలుగా దాని మీద వర్క్ చేసి దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారిగా బీహార్లో కాబో ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ గారు ఈ యొక్క మేము కనుక్కున్న ప్రభుత్వ ఉద్యోగ చట్టం సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నారు. అందుకోసం వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా ఆయన బీహార్ ఓట్లన్నీ కూడా రాబో రోజుల్లో యువత నిరుద్యోగులందరూ ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా నిజంగా ఈ దేశం మీద, ప్రపంచం మీద రాజకీయ నాయకుల అభిమానం ఉంటే మీరు గమనించండి, ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ గవర్నమెంట్ జీతాలు తీసుకుంటారు. కానీ ప్రజలకు మాత్రము కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, ప్రైవేటు ఉద్యోగాలని వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. కాబట్టి ఒకటే మాట చెప్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ దేశంలో రాజకీయ పార్టీలు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఏ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీని కావచ్చు, నిజంగా ఈ దేశం మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలని కోరుకుంటే, ప్రజలు సంతోషంగా జీవించాలని కోరుకుంటే మీరు కూడా తక్షణం ప్రభుత్వ ఉద్యోగ చట్టాన్ని అమలు చేసి ఈ భారతదేశంలో ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ప్రతిభాధారంగా, 100% రిజర్వేషన్తో ప్రైవేట్ సెక్టార్లో పనిచేసిన గవర్నమెంట్ జీతమే ఇవ్వాలని, రొటేషన్ ప్రకారం జాబ్ ఇవ్వాలని మేము అన్ని పార్టీలు డిమాండ్ చేస్తున్నాం. ఆఖరి బాణం ప్రతి ఇంటికి ఓ ప్రభుత్వ ఉద్యోగం అనేది ఆఖరి బాణం. ఈ ఆఖరి బాణం సంధించినటువంటి ఇవాళ తేజస్వి యాదవ్ బీహారీ నేత, ఆయన యొక్క వేసిన ప్రభుత్వ ఉద్యోగ చట్టం అనే ఒక విషయం, ఒక బాంబు ఇవాళ ప్రపంచంలో పేలింది. రాబో రోజుల్లో మీడియా వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిపోతున్నారు. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసిన గవర్నమెంట్ జీతమే అడుగుతున్నాం, ఎవరు ఎవరిని అడుక్కోని అవసరం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. దేశ ప్రధాని గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాడు, వందల వేల కోట్ల ఎమ్మెల్యేలు ఎంపీలు గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు. తక్షణం ప్రభుత్వ ఉద్యోగ చట్టాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేయాలి. లేని పక్షంలో మీరు మీ పదవులకు రాజీనామా చేయండి. ఇకనైనా ఈ భారతదేశాన్ని, ఈ ప్రపంచాన్ని ప్రభుత్వ ఉద్యోగ చట్టంతో కాపాడాలని, ప్రజలు సంతోషంగా జీవించడానికి మీరు ఒప్పుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ, తేజస్వి యాదవ్ గారికి ఒక దేశభక్తి నాయకుడు, యువకుడు, మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచంలో నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారంగా మేము తీసుకొచ్చిన ప్రభుత్వ ఉద్యోగం చట్టం అనే సిద్ధాంతాన్ని తీసుకొని ప్రతి కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మేము మరొకసారి మీడియా ద్వారా ఈ దేశాన్ని, ప్రపంచం తెలియజేసుకుంటున్నాము. దయవుంచి మీడియా వాళ్ళు సహకరించి ఈ ప్రభుత్వ ఉద్యోగ చట్ట సిద్ధాంతాన్ని అందరూ తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఒకసారి రెండు మాటలు ఇంగ్లీష్లో మాట్లాడేస్తే నేను ముగిస్తాను. Respected my dear political leaders, please follow the Government Job Act 3. We are founded Government Job 3 since 25 years. We fight for every family needs one government job. First time announced the Mr. Tejasvi Yadav in the Bihar election. He is the oath for given to the people, every family give one government job after winning, after Chief Minister Tejasvi Yadav, one government job every family. This is government job 3 follows immediately. And Narendra Modi Garu and Chandrababu sir, please immediately put the bill, give your family one government job. This is our demand. Thank you.